కార్యకర్తలకు, మహిళా సోదరులకు, యువతకు, మైనార్టీ సోదరులకు అందరికి కూడా పేరు పేరున శిరస వహించి అందరికీ నమస్కారాలు చేస్తాను. సోదరులారా, నిన్నటి దినము పార్టీ ఆదేశాల మేరకు తంబలపల్లిలో తెలుగుదేశం కార్యకర్తలకు చనిపోయి ఉంటే, కొందరికి ఒళ్ళు బాగలేకపోతే రాష్ట్ర దీనికోసము మేమంతా రాష్ట్ర పరిశీలకులు, నేను అందరం కూడా కలిసి తంబలపల్లికి పోతా ఉంటే మార్గ మధ్యలో దాదాపు 200 మంది వైసీపీ కార్యకర్తలు మా కార్లపై దాడి చేసి మమ్మల్ని విచక్షణారహితంగా 5 కార్లు ధ్వంసం చేసి మమ్మల్ని రాళ్లతో కొట్టడం జరిగింది. సోదరులారా, ఈరోజు వైసీపీ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. మేము ఏనాడు 9 సంవత్సరాలు ఈ ప్రభుత్వంలో కంటిన్యూగా ఉన్నాం. ఏ రోజు కూడా ఇటువంటి దౌర్జన్యాలు, ఇటువంటి రాళ్ళు వేసే కార్యక్రమము చేపించింటే మీరు తిరిగిండ్రా ఈ పక్క అని చెప్పి ఒక్కసారి మీకు అందరికీ ఆలోచన చేసుకోవాలి. మా ముఖ్యమంత్రి మాకు అది నేర్పించలేదు. 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డికి, అతని చెల్లెలకు షర్మిలమ్మకు 500 మంది పోలీసులు పెట్టి, సెక్యూరిటీ పెట్టి ఈ రాష్ట్రంలో తిరిగిచ్చిన ఘనత చంద్రబాబు నాయుడికే తగ్గింది. కానీ ఏ రోజు మీ మీద రాళ్ళు లేపించలేదు, ఏ చిన్న ప్రాబ్లం కూడా మీకు చేయలేదు. అట్లా ముఖ్యమంత్రి అనుకోనంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు మీరు ఈ రాష్ట్రంలో అన్ని కిలోమీటర్లు తిరిగిండారా అని మిమ్మల్ని ఒకసారి ప్రశ్నిస్తా ఉండా. ఏనాడు మీకు మాకు ఆలోచన రాలేదు, మా చంద్రబాబు నాయుడుకి ఆలోచన రాలేదు. మిమ్మల్ని అందరినీ సాజావుగా సావుగా తిరిగిస్తే ఈ రోజు మమ్మల్ని రోడ్ల మీద తిరగనీయకుండా దౌర్జన్యాలు చేస్తారంటే ఈ పోలీసులు ప్రేక్షకుల మాదిరి, సినిమాలో ప్రేక్షకుల మాదిరి తిరుగుతున్నారు. వైఎస్ఆర్ పార్టీకి వంతు కాస్తా ఉన్నారు. మమ్మల్ని కొడతా ఉంటే ప్రేక్షకుల మాదిరి చూస్తా ఉన్నారు. ఇప్పుడు మీరు చూస్తా ఉన్నారు, మేము పిలుపునిచ్చినాం, చలో తంబలపల్లికిని. ధైర్యము దమ్ముంటే ఈ రోజు నిలబండి ఆడ. మీరు పోండి పోలీసు వాళ్ళు, మీరు ఏం చేస్తారో మమ్మల్ని వాళ్ళని వదిలి మీరు చూడండి. మీకు ఒకసారి సలహా ఇస్తున్నారు. మా ఇళ్ల ముందర మమ్మల్ని అరెస్ట్ చేసి, మమ్మల్ని నిర్బంధించి, మమ్మల్ని పోనీయకుండా చేసేది మీకు మీ ప్రభుత్వానికి ఇది తగునా అని మిమ్మల్ని అందరినీ ఒకసారి ప్రశ్నిస్తా ఉన్నా. సోదరులారా, మీరు ఈ దౌర్జన్యాలు మీరు అందరూ బాగా ఆలోచన చేయండి. ఇవి చాలా రోజులు జరగవు.
ఇది సహజ ఎన్ని రోజులు జరగవు, మీకు జరిగిన కాలం మీరు జరుపుతారనుకుంటే అదే ప్రతీకారం మళ్ళీ కూడా మేము తీర్చుకుంటామని చెప్పి మీ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉంటా. ఈడేం తెలుగుదేశం కార్యకర్తలు ఎవరు గాజులు తొడుక్కొని కూర్చోలా, మీకంటే దౌర్జన్యాలు మాకు కూడా చేతన వస్తాయి. కానీ మానసికంగా మేము ఒక్కసారిగా మానవత్వానికి మేము కట్టుబడి ఉన్నాం. అంతేగాని మీ మాదిరి మేము మిత్రులు చేస్తాం చేయాలంటే మీకంటే మాకు పాఠం చదువు ఎక్కువగా వస్తుంది, అన్ని కూడా మేము నేర్చుకొని ఉన్నాం. కాకపోయినా ఒక ప్రజారాజ్యం ప్రభుత్వంలో ప్రజల సావుగా ఉండాలని చెప్పి పరిపాలించని చెప్పి దానికోసం మేము ఒక అడుగు వెనికేస్తున్నాం. కానీ మీ మాదిరిగా రౌడీజానికి మేము పాల్పడలేదని తెలియజేస్తూ, మీరు ఇంతమంది ఈరోజు నా కోసం ప్రాణాలను అడ్డుపెట్టి ఈరోజు మా కోసం ఇంత పెద్ద ఎత్తున మహిళలు కానీ నాయకులు కానీ ఇక్కడికి విచ్చేసినందుకు మీకు అందరికీ కూడా ఒక పేరు పేరున చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం.
చల్లా బాబురెడ్డి నాయకత్వం,
జై.